ఒకనాడు మామయ్య గారి ఇల్లైన శ్రీ మహావిష్ణువు ఇంటికి వినాయకుడు వస్తాడు. అక్కడ సుదర్శన చక్రం కనపడుతుంది. అది చూసిన వినాయకుడు తినే పదార్థం అనుకొని దానిని నోట్లో పెట్టుకుంటాడు. కానీ ఆ సుదర్శన చక్రం అనుకోకుండా వినాయకుడు గొంతులో ఇరుక్కుపోతుంది. అదే సమయానికి రాక్షసులు దేవతలపై దాడి చేస్తూ ఉంటారు. ఆ దాడికి భయపడిపోయిన దేవతలు విష్ణుమూర్తి దగ్గరకు వచ్చి, ప్రభు మమ్మల్ని రక్షించండి అని వేడుకున్నారు. శ్రీ మహావిష్ణువుకి యుద్ధం చేయడానికి అత్యవసరంగా తన సుదర్శన చక్రం కావాల్సి వచ్చింది. కానీ అది గణపతి దేవుని గొంతులో ఉండటంతో తీయలేకపోయాడు. అప్పుడు శ్రీ మహావిష్ణువు ఒక చతురమైన యుక్తిని ఆలోచించి గణపతి దేవుడి దగ్గరకు వెళ్ళాడు. మామ మేనల్లుడ ఆటలా వినాయకుడు ముందు శ్రీ మహావిష్ణువు వింతగా గుంజిళ్ళు పెట్టాడు. మామగారి ఆ వింత విన్యాసానికి వినాయకుడు జోరుగా నవ్వసాగాడు. అలా నవ్వుతూ ఉండగా ఆయన గొంతులో ఇరుక్కున్న సుదర్శన చక్రం బయటకు వచ్చింది. సుదర్శన చక్రంని తిరిగి పొందిన శ్రీ మహావిష్ణువు రాక్షసులతో మహాయుద్ధం చేసి వారిని సంహరించాడు. దేవతలందరూ రక్షింపబడ్డారు.